హనుమకొండ గ్రంథాలయం దగ్గర ఏబిఎస్ఎఫ్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్రంలో డీఎస్సీ పరీక్షలు వాయిదా వేసి మెగా డీఎస్సీ నిర్వహించాలని ధర్నా ఆందోళన కార్యక్రమం చేయడం జరిగింది. అనంతరం జిల్లా అధ్యక్షులు మంద నరేష్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ స్పందించి డీఎస్సీ పరీక్షలు రాస్తున్న అభ్యర్థులకు పరీక్షలు వాయిదా వేసి రాష్ట్రంలో మెగా డీఎస్సీ నిర్వహించి న్యాయం చేయాలని కోరారు.
నిరుద్యోగుల పక్షాన రేవంత్ రెడ్డి గారు ఉండట్లే అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా కానీ డిఎస్సి అభ్యర్థులకు ఎక్కువ స్థాయిలో ఉద్యోగాలు భర్తీ చేసి ఇప్పుడు ఏదైతే తేదీలు ప్రకటించిందో ఆ తేదీలను రద్దు చేసి పరీక్షలు పోస్ట్పోన్ చేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా గ్రూప్ 2, 3 అభ్యర్థులకు కూడా ఎక్కువ స్థాయిలో ఉద్యోగాలు భర్తీ చేయాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ యువత చాలామంది చదువుకుంటూ లైబ్రరీ చుట్టూ మరియు తిరుగుతూ ఉన్నారు. వారికి న్యాయం చేసే విధంగా ప్రభుత్వం ముందుకు రావాల్సిన అవసరం బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉందని చెప్పి సందర్భంగా తెలుస్తున్నా. తప్పకుండా పరీక్షలు వాయిదా వేసి విద్యార్థి నిరుద్యోగులకు మరియు డిఎస్సి అభ్యర్థులకు న్యాయం చేయకుంటే మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తాం. అదేవిధంగా ఈ గ్రంథాలయం ముందే నిరాహార దీక్ష చేయడానికి కూడా వెనుకాడ బోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించి నిరుద్యోగులకు మరియు డిఎస్సి అభ్యర్థులకు గ్రూప్స్ రాస్తున్న అభ్యర్థులకు న్యాయం చేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తూ నా